సిగ్నేటరీ వంకా రవీంద్రనాథ్ గారిని మాట్లాడమని. దో మాధవరావు గారు, దో మాధవరావు గారు కూర్చోండి.
అధ్యక్ష.
వంకా రవీంద్రనాథ్ గారిని, వంకా రవీంద్రనాథ్ గారు
అధ్యక్ష నమస్కారం. ఈ క్వశ్చన్ మీద చాలా వివరాలు జరిగినాయి అధ్యక్ష. నేను కేవలం థర్డ్ పాయింట్ ప్రస్తుతం ఉన్న సంస్థలు బలోపేతం చేయడానికి.
అధ్యక్షుడు వారిది ఎంతసేపు చెప్పాలి? వాళ్ళు చెప్పమని సేపు చెప్తారు అధ్యక్ష. చైర్ క్వశ్చన్ మార్చి కొత్త క్వశ్చన్ పిలుస్తారు, దాంట్లో తప్పే ఉంది అధ్యక్ష.
సిగ్నేటరీ
మీరు సాటిస్ఫై అవుతారా అవరనేది వేరే సంగతి. మంత్రి గారు సమాధానం చెప్పారు, మంత్రి గారు సమాధానం చెప్పారు. ఏదైతే ఎలక్షన్ మిస్ అయిందో దాని సమాధానం కూడా చెప్పారు.
సిగ్నేటరీ రవీంద్రనాథ్ గారు అవకాశం అడిగారు.
వాళ్ళు కావాలంటే వాళ్ళు చాలాసేపు చెప్తారు అధ్యక్ష.
దయచేసి మీరు కూర్చుంటారా?
వాళ్ళు ఎంతసేపు చెప్పాలి ఎంతసేపు చెప్పాల్సిన అవసరం లేదు. వారు అడిగే సమాధానం చెప్పారా లేదనేది క్వశ్చన్ ఇక్కడ.
మీకు డిస్కషన్ కావాలా లేకపోతే గలబా చేసుకుంటారా?
వాళ్ళు అనెక్సర్ 2లో ఏదైతే మిస్ అయిందో అది చెప్పారు.
అయితే సభ్యుడిని మాట్లాడండి, మీ సభ్యుడే కదా.
చెప్పిన తర్వాత అధ్యక్షుడు ఇష్టం కాదు సార్, అధ్యక్షుడి ఇష్టం అది క్వశ్చన్ మారుస్తాం అనేది.
ఏమంటే మీ సభ్యుడే కదా, అవకాశం ఇస్తే
అధ్యక్ష
ఆయనకు అవకాశం వద్దంటే వేరే క్వశ్చన్కి పోదాం.
ఆగండి, ఇట్లా ఆగమ్మ, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అయితే కూర్చోండి, మీరు కూర్చోండి, భరత్ గారు కూర్చోండి.
నేనే మాట్లాడతాను మాధవ్, అయిపోయినామండి, నాది అయిపోయినామండి.
ఇప్పుడు రవీంద్ర గారు మీకు అవకాశం ఇచ్చాం, మీరు మాట్లాడతారా మాట్లాడరా?
అధ్యక్ష తప్పనిసరిగా మాట్లాడతాను అధ్యక్ష.
మాట్లాడండి. అయితే.
నాకు ప్రస్తుతం ఉన్న సంస్థలకు బలోపేతం చేయడానికి ఏదైనా పథకం ఉందా అని క్వశ్చన్ ఇస్తాం అధ్యక్ష. ఇప్పుడు చక్కటి స్కీమ్ చెప్పారు, రాబోయే పరిశ్రమకి ఒక రెడ్ కార్పెట్ ఇస్తున్నారు, భూములు ఇస్తున్నారు, ట్యాక్స్ రిబేట్ ఇస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిశ్రమలు పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. మన రాష్ట్రంలో అనేక దశాబ్దాలుగా అనేక పరిశ్రమలు, సిమెంట్ పరిశ్రమ ఉంది, ఫార్మా పరిశ్రమ ఉంది, కెమికల్ ఉన్నాయి, పేపర్ ఉన్నాయి, టెక్స్టైల్ ఉన్నాయి. ఇవన్నీ ఈ పరిశ్రమలన్నీ అనేక లక్షల మంది ఉపాధి పొందుతున్నారు ఇక అధ్యక్ష. ఈ పరిశ్రమలో పనిచేసే కార్మికులు ఇప్పుడు కోవిడ్ తర్వాత వచ్చినటువంటి ఈ పరిణామాల్లో, ఈ జిఎస్టీ పరిణామాల్లో అన్ని ఆర్థిక నష్టాల్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ నష్టాల్లో ఉన్న పరిశ్రమ ప్రభుత్వం ఆదుకోవాలి. దీనికి ఎటువంటి సపోర్ట్ ఇవ్వట్లేదు. ఈ టెక్స్టైల్ రంగానికి కానీ, సిమెంట్ కానీ, పేపర్ కానీ ఈ రంగానికి సపోర్ట్ ఇవ్వకపోవడం మూలంగా అన్ని నెట్ లాసెస్లోకి వెళ్ళిపోయి ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి అధ్యక్ష. దీనికి కూడా ముందుగా మనం పట్టుకోవాలి. వీళ్ళందరూ గతంలో అనేక దశాబ్దాలుగా మన రాష్ట్ర ఎకానమీకి ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఈ పరిశ్రమల్ని పట్టించుకోకుండా ఎక్కడో ఆకాశంలో ఉండే పరిశ్రమల కోసం మీరు చూస్తున్నారు. దీనికి ఈ పరిశ్రమ ద్వారా ఒక్క టెక్స్టైల్ రంగంలో ఒక నెలకి 1220 కోట్లు వాళ్ళు టర్న్ ఓవర్ చేస్తూ 61 కోట్లు జిఎస్టీ కడుతున్నారు అధ్యక్ష. 630 కోట్లు శాలరీస్ ఇస్తున్నారు ఇక అధ్యక్ష. మరి ఇలాంటి పరిశ్రమల్ని చాలా అధ్వాన పరిస్థితికి వెళ్ళిపోతున్నాయి. దీనికి పరిశ్రమకి ప్రధానంగా కావాల్సింది ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ యొక్క రూల్స్ చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి అధ్యక్ష.
ఒక రియల్ టైమ్ సెటిల్మెంట్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. మొత్తం స్పిన్నింగ్ పరిశ్రమని ఈ యొక్క ఎలక్ట్రికల్ భారం ఎక్కువైపోయి నష్టాలకు వెళ్ళిపోతున్నాయి. నెట్ మీటరింగ్ గతంలో 1 మెగావాట్ ఉంటే ఇప్పుడు 500 ఒక మన కిలోవాట్కి తగ్గించడం మూలంగా, బ్యాంకింగ్ ఫెసిలిటీ లేకపోవడం మూలంగా ఇండస్ట్రీ బాగా సఫర్ అవుతుంది అధ్యక్ష. Fuel power purchase government adjustment charges FPPACA కూడా అధికంగా వేయడం, అలాగే ఒక ఈ యొక్క మన ఎలక్ట్రికల్ ఒక సెస్ కూడా వేయడం, గతంలో 6 పైసలు ఉంటే ఇప్పుడు రూపాయి వేయడం, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద భారం అయిపోయి small scale industries, large industries చాలా ఇబ్బంది పడుతుంది అధ్యక్ష. కనీసం మనం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం కన్నా ఎక్కువ చేయాలి అధ్యక్ష.
రవీంద్ర గారు, క్వశ్చన్కి దీనికి ఎటో బాధ కానివ్వండి, క్లోజ్ చేయండి,
ఫెసిలిటీస్ ఉన్న ఫెసిలిటీస్ తగ్గించేస్తున్నారు. ఉన్న ఫెసిలిటీస్ తగ్గించేసి పరిశ్రమలన్నీ చాలా ఇబ్బంది గురవుతున్నాయి. దాన్ని పట్టించుకోవాల్సిందని నేను కోరుతూ నేను మీ దృష్టిలో మంత్రి గారిని ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుని కోరుతున్నాను అధ్యక్ష.
క్లోజ్ చేయండి. అట్లా నెక్స్ట్ ఏంటి?